నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ముడుపులు చేరవేతలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదే కీలక పాత్ర అని, మరి ఆయనకి మధ్యంతర బెయిల్ కానీ రెగ్యులర్ బెయిల్ కానీ ఇవ్వొద్దని చెప్పి సిట్ అధికారులు ఏదైతే chevireddy bhaskar reddy బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారో దానికి కౌంటర్గా దాఖలు చేశారు. మరి ఈ విచారణపై ఈ రోజు అంటే మంగళవారం, అదే విధంగా రెగ్యులర్ బెయిల్ పై సెప్టెంబర్ సెకండ్ విచారణ జరగనుంది. మరి మొత్తానికి ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందనే ఆధారాలు సిట్ చూపుతుంది కాబట్టి ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా? మరో పక్కన చూసుకుంటే ఆయన అనారోగ్యంగా ఉన్నారని చెప్పి ఆయన బెయిల్ అడుగుతున్నారు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ లో అంతిమ లబ్ధిదారుడు కూడా తెలిసే అవకాశాలు ఉన్నాయా? మరి ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
chevireddy bhaskar reddy అసలు ఆయన అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ లిక్కర్ స్కామ్ తో నాకు సంబంధం లేదు, ఓ ఈ లిక్కర్ వల్లే మా బంధువులు చనిపోయారంటూ ఆయన చెప్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఈ ముడుపుల చేరవేతలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదే కీలక పాత్ర, ఆయనకి బెయిల్ ఇవ్వద్దు అంటూ సిట్ అధికారులు కౌంటర్ దాఖలు చేశారు. మరి ఆయనకి బెయిల్ వస్తుందంటారా, ఆ, ఏమంటారు?
మొదటి నుంచి ఆయన అరెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా చాలా యాగి చేస్తానే ఉన్నాడు. అంటే అధికారుల మీద అరవటాలు, పేపర్లు చించటాలు, మీ అంత చూస్తానంటాలు, మీ ఎదురుగుండానే ఒక ఆఫీస్ తీసుకుని మీ అంత చూస్తానని చెప్పటాలు, ఇవన్నీ కూడా బెదిరింపు చర్యలకి పాల్పడ్డ ఈ నేపథ్యంలో మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వస్తుందని అనుకోకూడదు, అనుకోలేం కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రభావితం, ఇప్పుడు ఇలాంటి ప్రవర్తన ఉన్న వాళ్ళకి బయటకు వస్తే ఈ కేసుకు సంబంధించి ఇంకా మిగతా సాక్షులు కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మధ్యంతర బెయిలు ఇవాళ విచారణకు వస్తుంది, అది తిరస్కరణ గురవుతుందని అనుకోవచ్చు. అంటే సిట్ దర్యాప్తు అధికారులే చెప్తున్నారు, ఒక కొలిక్కి ఒక దశకు వచ్చింది, చివరి దశలో ఉన్నాం కనుక ఇలాంటి సందర్భంలో ఆయనకి బెయిల్ ఇవ్వటం వల్ల ఈ కేసుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుంది దర్యాప్తులో అనేది వాళ్ళ అభియోగంగా ఉంది. దీన్ని బట్టి వాళ్ళు కూడా తిరస్కరిస్తున్నారు, సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో బెయిల్ని తిరస్కరిస్తున్నారు. దాని మీద కూడా వాళ్ళ వాదనలు వినిపించారు. సో దీనివల్ల ఇక్కడ రెగ్యులర్ బెయిల్కి సెప్టెంబర్ రెండు అదైతే సమయం ఉంది ఇంకా. సో ఈరోజు వచ్చేది మాత్రం ఖచ్చితంగా ఆయనకి బెయిల్ తిరస్కరణ గురవుతుందని అనుకోవాలి. ఎందుకంటే ఆయన గతంలో ఉన్న ఆయన ప్రవర్తన చూసిన తర్వాత మరి కోర్టు కూడా దాన్ని పరిగణలో తీసుకునే అవకాశం ఉంది. అయితే మధ్యలో ఆయన ఏదో వెన్నునొప్పి అని చెప్పేసి ఏదో ఒక నాటకీయ పరిణామాలతో మరొక పిటిషన్ వేసినా కూడా దాన్ని కూడా పరిగణలో తీసుకుంటారు అనేది ఒక ఆలోచన. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఆ కారణంతో బెయిల్ ఇచ్చే అవకాశం మరి కోర్టు మరి తీసుకుంటుందో పరిగణలోకి, లేదంటే మరి గతంలో ఉన్న అతని ప్రవర్తన చూసి అంటే ఏదైతే మేము ఎంత చూస్తాం అని ఇవన్నీ కూడా బాహటంగానే ఆయన పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించిన సందర్భం మనం చూసాం. మరి ఇవన్నీ చూసిన సందర్భంలో ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ బెయిల్ తిరస్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సార్, ఇప్పటివరకు లిక్కర్ స్కామ్ లో చూసుకున్నట్లయితే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. అందులో mithun reddy, chevireddy bhaskar reddy ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇటీవల జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి కూడా సిట్ అధికారులకు కీలకమైన అంశాలన్నీ కూడా చెప్పారన్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి బిగ్ బాస్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
సాక్షాత్తు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఆయనే చేశాడు, మరొకళ్ళ మీద తోసిపుచ్చడానికి కూడా లేదు ఆయన. సో ఐదేళ్ళు ఆయనే ఉన్నాడు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు. సో ఐదేళ్ళు మరి ప్రతి సంతకం మీద కానీ ప్రతి ఉత్తర్వు మీద కానీ ఆయన ముద్ర ఉంటుంది. అయితే తనేమంటున్నాడు, ఇదంతా నాకు నేను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టానే తప్పితే నాకు ఇందులో ఎలాంటి సంబంధం లేదు, ఇది అంతటి కూడా ఆ పైవాడిదే బాధ్యత అంటున్నాడు. ఎక్సైజ్ శాఖ మంత్రిగా పైవాడు ఎవడుంటాడు? చీఫ్ మినిస్టరే ఉంటాడు. సో ఇంకా ఆయనకు పైన అంటే ఇంకా ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డిదే ఆ పాత్ర అనేది క్లియర్గా ఆయన చెప్పకనే చెప్పేస్తున్నాడు. దర్యాప్తులో కూడా ఆయన చెప్పింది అది, నాకేం తెలియదు పైవాళ్ళు పైవాళ్ళు అంటే ఇంకేం లేదు, ఎక్సైజ్ శాఖ మంత్రి స్వయంగా ఉండి పైవాడు అంటే ఇంకా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేది తేటతెల్లం అయిపోతుంది. సో ఈ సందర్భంగా ఇంకా ఆయన క్లియర్గా విషయం అంటే వాస్తవాలు చెప్పేసినట్టే లెక్క, అంటే చెప్పకనే చెప్పేసినట్టు. అంటే కొన్ని దాటేశాడు అంటున్నారు, కొన్ని చెప్పాడు అంటున్నారు, కొన్ని మౌనం వహించాడు అంటున్నారు. ఏదేమైనా కూడా ఆ రోజున సిట్ దర్యాప్తు అధికారుల ముందు మాత్రం చాలా విషయాలు ఆయన చెప్పడం కానీ అలాగే చాలా విషయాల్ని సిట్ అధికారులు రాబట్టడం కానీ జరిగింది. సో ఈ దశలో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నిన్న మొన్న గతంలో కూడా కొత్త చర్చ ఏమొస్తుందంటే అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి mithun reddy లాంటి వాళ్ళని కలవటానికి ప్రయత్నించట్లేదు అంటే ఏ వన్లు అది ఏ టూ ఏ టూలు ఎవరై ఎవరైతే ఉన్నారో కీలకమైన వ్యక్తులు వీళ్ళు ఎవరిని కూడా అంటే ధనంజయ రెడ్డిని కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ ఒకప్పుడు వీళ్ళు చాలా కీలకమైన విషయాల్లో సమాలోచన చేసిన వాళ్ళు, వ్యూహాలు రచించిన వాళ్ళు, ఈయనకి దగ్గరుండి జగన్మోహన్ రెడ్డికి అవన్నీ కూడా మద్యం కొత్త విధానాన్ని రూపకల్పన చేసిన సందర్భంలో వీళ్ళందరూ కీలకంగా వ్యవహరించిన వాళ్ళే. మరి ఇలాంటి వ్యక్తులందరినీ ఎవరిని కూడా మరి కలవటానికి ప్రయత్నించడం లేదంటే ఈ వ్యూహం వెనక అలా ఎలాంటి రచన ఉంది అనేది కూడా ఒక ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే mithun reddy లాంటి వాళ్ళు అడుగుతున్నారట, ఏంటి జగన్ అన్న ఏమంటున్నాడు, కలవాలనుకుంటున్నారా, నాకు నా గురించి ఏమ ఏం మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా అంటే ఆఫ్ the record ఇవన్నీ అంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఇలాంటి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అంటే వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు ఒక రకమైన గుబులు ఉంది, బయట ఉన్న వాళ్ళు ఒక రకమైన గుబులు ఉంది. సో ఇక్కడ ఎక్కడికక్కడ ఎవరి మధ్యన ఎలాంటి కమ్యూనికేషన్స్ నడిచినా కూడా ఇది ఖచ్చితంగా మరి ఇంకొకసారి పీటముడి పడే అవకాశం ఉంది. కాబట్టి కలవాలని ప్రయత్నాన్ని అంటే ఇప్పుడు ఆ మధ్యకాలంలో అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిశాడు జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో జైల్లో. అలాగే ఏదైతే దూషణలు చేశాడో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అతన్ని కూడా దుర్భాషలాడి ఆ విధంగా చేసిన దానికి అరెస్ట్ చేస్తే ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చాడు. ఇంకా ఎవరైతే విగ్రహాన్ని ఆవిష్కరించారో ఇట్లాంటివన్నీ ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నాడు అతను. కానీ ఇవన్నీ చేస్తున్న సందర్భంలోనే మరి ఎవరైతే తనకి అనుంగు సహచరులు అనుచర గణం ఏదైతే అంటే అధికారం తన చేతిలో ఉన్నప్పుడు కీలకంగా వ్యవహరించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మరీ ముఖ్యంగా ఈ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయిన అరెస్ట్ అయ్యి తొమ్మిది మంది పది మంది ఎవరైతే వాళ్ళ జైల్లో ఉన్నారో అందులో ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు ఆయన కలిసి పలకరించింది లేదు, పరామర్శించింది లేదు. సో దీని వెనక ఖచ్చితంగా వెళితే మరో కొత్త సమస్యలు ఇరుక్కుంటాను, అంతిమ లబ్ధిదారుడిగా నాకు నేనే ప్రకటించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వెళ్తే ఏమవుతుంది, నేను నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, బెదిరించడానికి వెళ్తాడా లేదంటే బై ఇంకొకటి ఏంటంటే బతిమాలుకోవడానికి వెళ్తాడా లేదా బేరసారాలు కుదుర్చుకోవడానికి వెళ్తాడా అనే చర్చ మొదలైపోతుంది బయట ఆటోమేటిక్గా. సో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు అనే దాని మీద ఇలాంటి చర్చలన్నీ మొదలవుతాయి. కాబట్టి ఈ చర్చకి ఆస్కారం ఇవ్వకూడదు అనే ఉద్దేశం మీద బహుశా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ లిక్కర్ సంబంధించి ఎవరిని కలిసే ప్రయత్నం అయితే చేయట్లేదు. అయినా మొత్తంగా అయితే సిట్ అధికారుల దర్యాప్తు అయితే ఒక కొలిక్కొచ్చింది. మరీ ముఖ్యంగా మీరు మీరు అన్నట్టు ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది అది కూడా కీలకమైన అంశం. అతనికి బెయిల్ ఇవ్వకపోవటం అనేది సరైన నిర్ణయం అవుతుంది. మరి కోర్టులో ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
మరి chevireddy bhaskar reddy ఈ మద్యం ముడుపుల చేరవేతలో కీలక పాత్ర వహించారని, మేబీ ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.